భారతదేశంలో 1947 సంవత్సరంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన కరెక్ట్గా 79 సంవత్సరాల క్రితం మనకు స్వాతంత్రం వచ్చిన ఈ భారతదేశానికి 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం మొత్తంలో కూడా భారతదేశ ప్రధాని మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ మన దేశం మీద రెచ్చగొట్టినటువంటి వైనం మనం అందరం ప్రజలం చూసి ఉన్నాం. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి హర్ ఘర్ తిరంగా జెండా అంటే ప్రతి ఇంటికి ఒక జెండా మనము కట్టాలనే ఒక నినాదము మోడీ గారు ఇచ్చిన సందర్భంగా ఈ యొక్క ప్రతి ఇంటికి జెండా కట్టాలి అనే ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ పరంగా మేమందరం కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి బూత్లో కూడా ప్రతి ఇంటికి జెండా కట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు కానీ, సైనిక అమరవీరులకు కానీ, వైమానిక దళ వీరులకు కానీ, అమరవీరులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటించాలని దేశ ప్రధాని చెప్పిన సందర్భంగా ఈ యొక్క దేశం మొత్తం మీద ఈ యొక్క త్రివర్ణ పతాకాలు చేతబోని ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ అమరవీరులకు ఈ యొక్క త్యాగానికి, బలిదానానికి మనం ఎప్పుడు కూడా వెన్నంటి ఉండాలి. అధైర్యపడకుండా వారికి మనం ఎప్పుడు వాళ్ళ కుటుంబాలకు మనందరం కూడా దోహదపడాలనే ఉద్దేశంతో అధైర్యపడని కుటుంబాలకు మనందరం కూడా ఎప్పుడు వెన్నుంటూ ఉండాలని ఈ దేశ ప్రధాని కోరి ఉన్నారు. కాబట్టి యువత, రైతులు, స్త్రీలు, సామాన్య మానవులు అందరూ కూడా ఈ దేశానికి ముందుగా సహాయ సహకారాలు అందించాలి. తర్వాతనే మన రాజకీయాలనే ఉద్దేశంతో ఈ దేశ ప్రజలందరూ కూడా తిరంగా జెండాని ఇంటి మీద కట్టాలనే ఉద్దేశంతో ఈ త్యాగధనులు ఎంతో మంది మహాత్మా గాంధీతో పాటు చంద్రబోస్, మన యొక్క సుభాష్ చంద్రబోస్ కానీ, వివేకానంద కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ ఎంతో మంది అమరవీరులు ఇదే 14 ఆగస్టు నాడు ఏం జరిగింది స్వాతంత్ర పోరాటంలో అందరికీ తెలుసు. కాబట్టి అంత లోపలికి మనం పోకుండా ఈ దేశం యొక్క స్వాతంత్రం సాధించినటువంటి అమరవీరులకు ముందుగా మనందరం కూడా అంబేద్కర్ కు పూలమాల వేసి అక్కడ ఉన్నటువంటి త్యాగధనులందరికీ కూడా స్వాతంత్ర పోరాటంలో బలిదానం చేసినటువంటి మహాత్ములందరికీ కూడా మనం శ్రద్ధాంజలి ఘటించి ఈ యొక్క పాదయాత్రను స్టార్ట్ చేసినాం. ఈ తిరంగా ర్యాలీ తర్వాత సుభాష్ చంద్రబోస్ కు పూలమాల సమర్పించి ఇక్కడ మనం ర్యాలీని అంతం విరమించుకుంటున్నాం. కాబట్టి అమరవీరులకు ఎప్పుడైనా మనం దోహదపడాలని, మన యొక్క చిన్న కుటుంబంలో, మన కుటుంబంలో మన పిల్లలకు కూడా అమరవీరుల యొక్క, స్వాతంత్ర వీరుల యొక్క త్యాగ ఫలితాలన్నీ కూడా చెప్పాలని, ప్రతి ఇంట్లో కూడా తిరంగా జెండా రేపు ఎగరేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పోచంపల్లి మండల శాఖకు ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి యువకులకు, పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి నగర ప్రముఖులకు, మండల నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు, నమస్కారం.